తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, ప్రాతఃస్మరణీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవితంలో మీది ఒక అభిన్నమైన అంగం.
అవును, అవునండి,
ఆయనతో కలిసి మీ లైఫ్ ట్రావెల్ చేసిన పద్ధతి అమోఘం.
అవునండి.
అంత గొప్ప వ్యక్తి సాన్నిహిత్యం, అంత గొప్ప వ్యక్తి ప్రేమ పొందిన మీరు తొలిసారి అన్నగారిని ఎప్పుడు కలిశారు? ఆ విశేషం మాతో పంచుకోండి సార్ ప్లీజ్.
రామారావు గారితో కలిసి పని చేయటం అనేది పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అండి. లేకపోతే ఆయనతో కలవటం చాలా కష్టం. నేను స్టేజ్ ఆర్టిస్ట్ని, దాదాపు ఒక వంద నాటికలు కానీ నాటకాలు కానీ వేశాను ఎప్పటి నుంచో. అందుకనే నా చదువు గుంట నాగిపోయింది. చదువుకొని ఇచ్చేవాళ్ళు కాదు, రిహార్సల్స్ అన్ని రూమ్లోంచి లాక్కెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే ఓకే
ఎస్ఎల్సి డెమ్కా వేసాం, మళ్ళీ ఎస్ఎల్సి పూర్తి చేశా, పియూసీలో చేరాం. చదవనివల్ల బందర్ హిందూ కాలేజీలో చదువుతా అంటే అక్కడి నుంచి రిహార్సల్స్ లాక్కెళ్ళిపోయేవాళ్ళు. రోజు ఎక్కడో చాడు ఒక నాటకం, ఇక్కడ కాదు మనం విజయవాడలో వేద్దాం, ఇక్కడ కాదు హైదరాబాద్లో వేద్దాం అని చెప్పి తీసుకెళ్ళిపోయేవాళ్ళు రోజు రిహార్సల్. నేనే హీరోని, ఒడ్డు పొడుగు ఉండేవాళ్ళమేమో దాంతో హీరో అనేవాళ్ళు. సరే హీరో నేను అదే కాక హీరో చేసేవాడిని, సపోర్టింగ్ ఆర్టిస్ట్ చేసేవాడిని. కీర్తి స్టేషన్లో నేను మురారి వేశాను, అటు తిరిగి జమీందారు వేశాను. అది బెస్ట్ యాక్టర్ వచ్చింది, ఇది బెస్ట్ యాక్టర్ వచ్చింది నాకు.
ఆహా, ఓకే
అటువంటి అలా ఉండేదన్నమాట.
ఓకే.
ఈ నాటకాలకు అంకితంతో చదువు సంకన అయిపోయింది. సరే అట్టాగో మళ్ళీ పియూసీ పూర్తి చేశా. చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది, బట్ చదువుకోవడానికి టైం ఉండేది కాదు. వాళ్ళే వచ్చి ప్యాంట్ వేసి షర్ట్ వేసి పదా అని చెప్పి రిహార్సల్ తోసుకుపోయేవాళ్ళు. బీఎస్సీలో చేరాను. చదువు సాగట్లా అర్థమైపోయింది నాకు. అప్పటికే దాదాపు ఒక వంద నాటికలు నాటకాలు అయిపోయినాయి. అప్పుడు నాకు ఇరవై ఒకటో ఇరవై రెండో సంవత్సరం సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కేశాను. మన ఆంధ్రా నుంచి ఎవరు సినిమాల్లోకి వెళ్ళాలన్నా మద్రాసు సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాల్సిందే. సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి సెంటర్లో దిగినాక తెలుస్తుంది అసలు ఎక్కడున్నాం మనం, ఏం చేస్తున్నాం అని. మద్రాసులో దిగినాక తెలిసింది అసలు సినిమా అంటే ఏంటి. సినిమా అంటే ఒక పెద్ద సముద్రం అంత లోతు ఉంటుందండి. ఎవరు ఎవరిని కలవటానికి ఛాన్స్ ఉండవు. వాహిని స్టూడియోకి వెళ్తే బయట గేజ్ what watchman బయటకు తోసేస్తాడు, రానివాడు లోపలికి. కారులో వెళ్ళే వాళ్ళని చూసి ఏ రామారావు వెళ్తున్నారు, ఏ జమున వెళ్తారు, ఏ సావిత్రి గారు వెళ్తాను అని అరవాల్సిందే తప్ప ఎంట్రీ లేదు అసలు.
ఓకే.
అంత స్ట్రిక్ట్గా ఉండేది, అంత డిసిప్లిన్ ఉండేది. సరే ఏం చేయాలి, రామారావుని కలవాలని. మీరు ఎలా కలిశారు అని అడిగారు కదా, దాని గురించి చెప్తున్నాను నేను. రామారావు గారికి ప్రొద్దున్నే ఆయన ఎప్పుడో త్రీ థర్టీకే లేస్తాం అలవాటు. లేచి ఎక్సర్సైజ్ చేసుకుని మేకప్ వేసేసుకుని భోజనం కూడా చేసి నాలుగున్నరకి, ఎందుకు నాలుగున్నరకి చేస్తాడో తర్వాత చెప్తాను మీకు. ఫైవ్ ఓ క్లాక్కి వచ్చి ఆ రూమ్లో కూర్చుంటే బజుల్లా రోడ్ హౌస్లో ఐదారు బస్సులు వచ్చి, టూరిస్ట్ బస్సులు, వాళ్ళంతా దిగి వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెట్టి కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చి వాళ్ళ యాత్ర
హ్మ్.
సఫలీకృతం అయిందని ఆనందంతో వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళందరినీ అడిగేవాడు ఆయన, ఏమండి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు, ఎక్కడెక్కడికి వెళ్ళారు?
హ్మ్.
మహాప్రభు తిరుపతి వెళ్ళాం, వెంకటేశ్వర స్వామిని చూసాం, ఇక్కడికి వచ్చాం, మిమ్మల్ని చూసాం, మా యాత్ర పరిపూర్తి అయింది, ఇక ఇళ్ళకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి దండాలు పెట్టేవాళ్ళు. అది నాకు తెలిసింది, ఈయన ప్రొద్దున వెళితే కలవచ్చు, లేకపోతే కలవటానికి ఛాన్స్ లేదు. పెద్ద పహిల్వాన్లు ఉండేవాళ్ళు ఆయన ఇంటి గేటు బయట, లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. సరే నేను వాళ్ళతో పాటు వెళ్ళా, టూరిస్టులతో పాటు వెళ్ళిపోయి చూశాను, దండం పెట్టాను.
హ్మ్.
వస్తాం మేమని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు, నేను మాత్రం మిగిలా.
హ్మ్.
చూశాడు ఆయన, ఎవరు నుంచున్నారు పిలవండి అంటే వెళ్ళాను నేను.
హ్మ్.
ఏమయ్యా ఎవరు నువ్వు ఏమిటంటే, నేను ఇలా ఆర్టిస్ట్ని, సినిమాలో వేషాలు వేద్దామని వచ్చాను అందుకని పెద్దగా నవ్వాడు ఆయన.
హ్మ్.
సినిమాలో వేషం అంటే ఈజీ అనుకున్నావా, వచ్చేసావు, ఏం చేస్తున్నావు? ఇలా బీఎస్సీ డిస్కంటిన్యూ చేసి వచ్చాను. వెళ్ళి శుభ్రంగా చదువుకో, చదువుకుని తర్వాత ఎప్పుడైనా కనపడన్నాడు.
హ్మ్.
సరే నాకు చిన్న కళ్ళమ్మటి నీళ్లు తిరిగినాయి, బయటకు వచ్చేసి మళ్ళీ నాలుగు రోజులు ఆగి మళ్ళీ వెళ్ళా.
హ్మ్.
మళ్ళీ అదే సేమ్ టూరిస్టులు, సేమ్ సీన్, హారతి ఇవ్వటం, కొబ్బరికాయలు కొట్టడం, అవన్నీ చూసి అక్కడే మంచి.
హ్మ్.
సరే అందరూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయేటప్పుడు నా వంక చూశాడు. ఏం నేను ఆయనకి ఎంత మెమరీ అంటే ఒకసారి చూశాడంటే అసలు మర్చిపోడు ఎవరిని.
ఓకే.
ఏమిటయా మళ్ళీ వచ్చావు, నేను వెళ్ళిపోమన్నాను కదా, చదువుకోమన్నాను కదా అన్నాడు.
హ్మ్.
నేను అనుకోకుండా లేదన్నయ్య ఇక వచ్చేసాను నేను, మళ్ళీ వెనక్కి వెళ్ళటం అంటూ జరగదు, వెళ్ళలేను సినిమాలో యాక్ట్ చేయకుండా అనేదానికి, నువ్వెక్కడో మొండివాడిలాగా ఉన్నావే అని. అప్పుడు కథానాయకుడు సినిమా జరుగుతుంది.
హ్మ్.
కథానాయకుడు అంటే ఇద్దరు చీఫ్ మినిస్టర్లు అయ్యారు తర్వాత, రామారావు జయలలిత, పెద్ద క్యాస్టింగ్, నాగభూషణం గారు, మిక్కిలినేని అందరూ ఉండేవారు అందులో.
హ్మ్. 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 జయలలిత గారు. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హేమాంబరధరరావు అని ఆయన డైరెక్టర్, గోపాలకృష్ణ గారు అని ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్.
ఇగో మనవాడు ఏదో మొండివాడిలాగా ఉన్నాడు, వేషం చూడండి అన్నాడు హేమాంబరధరరావు.
బ్రహ్మాండం. హ్మ్.
అనేదానికి నాకు చాలా ఆనందం వేసింది. నువ్వు వచ్చి మా ఆఫీసులో కలవాయా అని చెప్పాడు ఆయన హేమాంబరధరరావు. అలాగేనని అలాగని వస్తానన్నయ్య అని చెప్పి సరే వెళ్ళాను వాళ్ళ ఆఫీస్కి.
హ్మ్.
వాళ్ళ ఆఫీస్కి వెళ్తే కూర్చోబెట్టారు, మంచి చెడు అంతా మాట్లాడారు. ఒక వేషం ఫిక్స్ చేశారు. అది ఎలక్షన్ ఆఫీసర్.
హ్మ్.
అందులో ఉన్న డైలాగులన్నీ నాకే ఉన్నాయి. రామారావు గారిని చైర్మన్ చేయటం, మళ్ళీ తర్వాత రామారావు గారిని దింపేయటం.
హుహు. హ్మ్.
ఎంతమంది పద్నాలుగు మంది ఆర్టిస్టుల కాంబినేషన్లో నేను, మనకి స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ పేజీ డైలాగులు గడగడగడమని చెప్పేశాను.
హ్మ్.
శబాష్ అన్నాడు రామారావు గారు.
హ్మ్.
అమ్మ మనకి కాంప్లిమెంట్ వచ్చిందని మనసులో అనుకుని పైకి ఏమి తెలవనివ్వకుండా thanks అన్నయ్య అని చెప్పి వస్తే అన్నీ సింగిల్ టేక్లే.
హ్మ్.
అప్పుడు హేమాంబర గారు గోపాలకృష్ణ గారు కలిసి వీడు పనికొస్తాడు ఇతను అని చెప్పి విఎస్ఆర్ స్వామి అని కెమెరామెన్ ఉండేవాడు, బ్యూటిఫుల్ కెమెరామెన్.
హ్మ్. అవును.
ఎక్స్ట్రా క్లోజ్ షాట్లు తీయించారు, సినిమాలో ఉంటాయి అవి.
హుహు.
ఎందుకంటే ఇతను హీరోగా పెట్టి సినిమా తీద్దామని ప్లాన్ వాళ్ళు.
ఓకే.
సరే నాకు చెప్పలేదు. సరే రెగ్యులర్గా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేవాడిని. షూటింగ్ అయిపోయింది, చేసాము. రెమ్యూనరేషన్ కూడా నూట పదహారులు ఇచ్చారు.
హ్మ్. అప్పటికే చాలా పెద్ద అమౌంట్.
చాలా పెద్ద నూట పదహారులు అండి. అప్పుడు గౌరవంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడులాగా మనం వెయ్యి రూపాయలు ఇచ్చి అలాగ అలాగా వెయ్యి నూట పదహారులు, అర్ధ వెయ్యి నూట పదహారులు అనేవాళ్ళు,
హుహు.
అలా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
సరే తీసుకుని వెళ్ళిపోయి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఒక చెప్పారు మంచి రోజు చూసి, నిన్ను హీరోగా పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నావా అని చెప్పి ఒక డ్యాన్సరు, ఆవిడ పేరు కూడా గుర్తులేదు, మర్చిపోయాను. రిహార్సల్ చేయించారు ఒక నెల రోజులు మా ఇద్దరితో.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్త ఇప్పుడు డ్యాన్స్ రిహార్సల్స్ అంటే కొత్త, నాటకాల్లో అయితే దున్నేస్తాం, ఏది చెప్పినా కూడా ముందే స్క్రిప్ట్ అంతా మనకు నోటికి వచ్చేస్తుంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు.
హ్మ్.
సినిమాలో కుదరదు, ఆ కొంచెం ఫ్రేమ్లోనే అంతా యాక్ట్ చేయాలి, అక్కడే ఎక్స్ప్రెషన్ చూపించాలి, నీలో ఏముందో అక్కడే చూపించాలి.
హ్మ్. చేయాలి. అవును. అవును. హ్మ్. హ్మ్.
అన్ని బాధలు ఉన్నాయి. సరే ఆ తర్వాత రెగ్యులర్గా రామారావు షూటింగ్కి వెళ్ళేవాడిని నేను.
హ్మ్.
ఈ ట్రైనింగ్ తీసుకోవటం కన్నానండి చూసి నేర్చుకోవటం చాలా ఉంది.
హ్మ్.
ఒక ఆర్టిస్టు యాక్ట్ చేస్తా అంటే చూసి నేర్చుకోవడం అనేది అద్భుతం.
అవును.
బోల్డ్ నేర్చుకోవచ్చు.
అవును.
ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ట్రైనింగ్ డైలాగ్ ఎలా చెప్పాలో నేర్చుకుని అది దానివల్ల అది ఏమి గాలి బాణమే, అది మనకి పెద్ద ఉపయోగం ఉండదు.
కరెక్ట్. అది గాల్లో బాణం వేయటం. హ్మ్. హ్మ్.
చూసి నేర్చుకోవడంలో ఎక్కువ ఉంటుంది. అందుకని ఎక్కువ సినిమాలు షూటింగ్ జరిగే చోటకి వెళ్ళేవాడిని నేను.
ప్రాక్టికాలిటీ. హ్మ్.
సినిమాలు ఎక్కువ చూసేవాడిని. ఎవరు చేశారు, ఆయన ఎలా చేశాడు, ఈయన ఎలా చేశాడు. ఆ రోజుల్లో పోటాపోటీ ఉండేది.
హ్మ్. హ్మ్.
పక్క ఆర్టిస్ట్ ఏం చెబుతున్నాడు, మనం ఏం చెప్పాలి, వాడి ఎక్స్ప్రెషన్కి మనం కౌంటర్ ఏమి ఇవ్వాలి, ఎవరికాళ్ళు క్యారెక్టర్ డెవలప్ చేసుకోవడంలో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆ రోజుల్లో ఎవరికి ఇళ్ళు లేవండి, కారులు లేవు.
హ్మ్.
ఒక కారు, ఒక అంబాసిడర్ కారు ఉంటే ఎనిమిది మంది వెళ్ళేవాళ్ళం కారులో.
హ్మ్.
భేషజాలు లేవు. వీడు గొప్ప, ఆడు పెద్దనాడు, వీడు పెద్దాడు, ఏమి ఉండేది కదా. ఇలా పర్సనల్ మేకప్ మెన్ లేరు, ఎవరో లేరు. అందరికీ కలిసి ఎవడో ఒకడు ఉండేవాడు, వాడే అందరికీ వేసేవాడు.
హ్మ్.
కలిసి వెళ్ళిపోయేవాళ్ళం, కలిసి కూర్చునేవాళ్ళం, కలిసి తినేవాళ్ళం.
ఆ రోజుల్లో ఈ రోజుల్లాగా ఓ క్యారియర్లు పెట్టడం, ఓ పది రకాల కూరలు పెట్టడం అవన్నీ ఉండేవి కాదు.
హ్మ్.
రెండు ఇడ్లీ రెండు వడ ఒక ప్యాకెట్ ఇచ్చేవాడు పొద్దున్నే, అది టిఫిన్ ఆ పూటకి.
హుహు.
కాఫీ ఇచ్చేవాడు. మధ్యాహ్నం కాస్త సాంబార్ అన్నం కాస్త పెరుగన్నం పెట్టేవాడు, రెండు పొట్లాలు, అవి తినేవాళ్ళం అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత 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 వచ్చేసరికి అసలు క్యారియర్లు ఆ హోటల్ నుంచి ఇది, ఈ హోటల్ నుంచి ఇది, ఇలా తెప్పించడం మొదలెట్టారు. అలా ఉండమట్టి అంత డిసిప్లిన్గా సినిమాలు ఉండేవి, వేషాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు మనం రామారావుని ఫస్ట్ ఎలా కలిసానని నేను చెప్పాను కదా, అక్కడి నుంచి ఇక కంటిన్యూ అయిపోయాను.
హ్మ్.
ఆయన షూటింగ్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని, అక్కడ ఎవరు ఆపేవాళ్ళు కదా.
హ్మ్.
ఇక నన్ను కూర్చొని చూస్తూ ఉండేవాడు, ఆయన ఎలా చేస్తున్నాడు, మెస్మరైజ్ చేసేవాడు.
హ్మ్.
ఆయన యాక్ట్ చేస్తా అంటే అలా నోరు తెరిచి కూర్చునేవాళ్ళం,
హ్మ్.
అలా ఇమ్మర్స్ అయిపోయేవాళ్ళం అనమాట. ఇంత మహానటుడు ఏ వేషం వేస్తే ఆ వేషంలో. ఇప్పుడు జనరల్గా ఆర్టిస్ట్ అనేవాడండి ఒక మట్టి ముద్దలు అంటాడు, దాన్ని డైరెక్టరు ఎలా మోల్డ్ చేస్తే అలా మోల్డ్ అవుతాడు.
కరెక్ట్.
మీరు రాక్షసుడిగా మోల్డ్ చేయొచ్చు, అందగాడిగా మోల్డ్ చేయొచ్చు, కుంటివాడిగా మోల్డ్ చేయొచ్చు. మీరు ఎలా మోల్డ్ చేస్తే ఆర్టిస్ట్ అలా మోల్డ్ అవుతాడు. ఆర్టిస్ట్లో ఉన్న స్పెషలైజేషన్ అది. అది తెలుసుకున్న డైరెక్టర్లు ఈ క్యారెక్టర్లన్నీ క్రియేట్ చేశారు, ఒకదాని తర్వాత ఒకటి. ఒక రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, భీముడు. అలాగే ఆర్టిస్ట్కి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
హ్మ్.
మనం వేసుకునేటప్పుడు ఏం చేయాలి, ఏ మీసం పెట్టుకోవాలి, ఈ డైలాగ్ ఉంది ఎలా చెప్పాలి, మాడ్యులేషన్ ఎలా చెప్పాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ పైకి లేపాలి, ఎక్కడ దింపాలి, ఇవన్నీ నేర్చుకోవాలండి. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఆ గోల్డెన్ యుగంలో పనిచేసి ఉన్నాం కాబట్టి, ఆ గోల్డెన్ మనుషులతో పనిచేశాం కాబట్టి నేను చెప్తున్నా.
కరెక్ట్. కరెక్ట్.
ఇది ఎవరికైనా ఉపయోగపడితే వాడుకుంటారు. ఇవాళ జనరేషన్లో మన మాట వినేవాళ్ళు కూడా ఎవరూ లేరు. డిసిప్లిన్ అండి. ఏడు గంటలకు షార్ట్ అంటే అందరూ ఆరు ముప్పావుకి విత్ మేకప్ డ్రెస్తో రెడీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
మరి ఇవాళ కంపారిజన్కి వస్తే మరి ఎవరన్నా ఒక్కళ్ళన్నా పదింటిలోపు ఎవరూ రావట్లేదు. అతను పదింటికి రాడుగా, మేమెందుకు పొద్దున్నే వచ్చి ఏం చేయం అనే స్టేజ్ తీసుకొచ్చేసారు. చూసేదానికి సినిమాల మీద కాన్సన్ట్రేషన్ తగ్గింది.
క్వాలిటీ దెబ్బతినింది.
తర్వాత మెయిన్ క్వాలిటీ పడిపోయింది. ప్రొడ్యూసరు బాగుంటే పది ఫ్యామిలీలు బతుకుతాయి, పది ఫ్యామిలీలకి అన్నం పెడతాడు ప్రొడ్యూసర్ అని ప్రొడ్యూసర్ని గౌరవించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ప్రొడ్యూసర్ వస్తే లేచి నుంచునేవాళ్ళు, దండాలు పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ అసలు ప్రొడ్యూసర్ కాదు, ఎవరు వచ్చినా గౌరవం లేదు, దండం లేదు. ప్రొడ్యూసర్ ఉన్నాడో చచ్చాడో ఎవడికి అలా లేదు. ఈ సినిమా మనది అనుకునేవాళ్ళు లేరు. ఈ ప్రొడ్యూసర్ మనాడు. ప్రతి సినిమాని మేము ప్రేమించేవాళ్ళం.
కరెక్ట్. హ్మ్.
సినిమా అంటే అంత ప్రేమగా ఉండేది. ఈ సినిమా మనది, బాగా రావాలి. ఈ సినిమా రోజునే చెప్పేవాళ్ళు, ఇది హండ్రెడ్ డేస్ ఆడుతున్నారా డెఫినెట్గా అనేవాళ్ళం. ఎందుకు? సీన్స్ చూస్తా అంటే తెలిసి, మన ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ చూస్తా అంటే తెలిసిపోయేది. అందుకే మీకు హేమాహేమీలైన ఆర్టిస్టులు వచ్చారు. ఆ రోజులో డబ్బు పిచ్చలేదు.
ఆ తరంలో. హ్మ్.
పెర్ఫార్మెన్స్ కొట్టాలి, ఇది నాగేశ్వరరావు గారిని ఎలా కొట్టాలి, రామారావు గారిని ఎలా కొట్టాలి, ఇద్దరూ కలిసి చేసేటప్పుడు ఎలా కొట్టాలి, అతను మించి పేరు మనకు రావాలి
హ్మ్.
అని ఎవరికాళ్ళు తాపత్రయపడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక సావిత్రి గారు యాక్ట్ చేస్తుందంటే ఒక శివాజీ గణేశన్ గారు ఉన్నా, రామారావు గారు ఉన్నా, నాగేశ్వరరావు ఉన్నా ఒకటికి పోసేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ ఏ ఎక్స్ప్రెషన్తో కొడుతుందో తెలియదు, నవ్వుతా నవ్వుతానే అన్ని రకాలుగా కొడుతుంది ఎక్స్ప్రెషన్. దాంతో ఎంత డైలాగ్ చెప్పినా కూడా తేలిపోతుంది. సో ఆవిడని తట్టుకోవాలంటే ఇక్కడ ఎంత పెర్ఫార్మెన్స్ ఉండాలి, దానికోసమని పది రోజుల ముందు స్క్రిప్ట్ ఇంటికి వచ్చేది.
హ్మ్. హ్మ్.
వస్తే ఎవరి కాళ్ళు వాళ్ళ డైలాగ్ చూసుకుని ఎదురు డైలాగ్ ఏముందని ఇంప్రవైజేషన్ చేసుకుని ఏది చేస్తే బెటర్మెంట్ నిలబడతాం మనం అని ఆలోచించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ అసలు సెట్లోకి వచ్చి సీన్ ఏంటి అని అడిగేవాడే లేడు. నేను చూస్తున్నాను అప్పటికి ఇప్పటికీ కంపారిజన్లో సీన్ ఏంటండి అని అడిగేవాడు లేడు, అడిగినా కూడా చెప్పే డైరెక్టర్ లేడు. అలా అయిపోయింది. సో దాంతో ఏమైంది, మీకు పెర్ఫార్మెన్స్ పోయింది, క్వాలిటీ పోయింది.
హ్మ్.
ఏం తీయాలి, ఏం చేయాలి ఇతనికి తెలియదు, వాళ్ళకి తెలియదు. పైగా భాష రాని వాళ్ళు ఎక్కువ వచ్చారు ఆ రోజుల్లో. ఈ డబ్బింగులు కూడా లేవండి,
ఓన్లీ హ్మ్.
డైరెక్ట్ మనం ఏం మాట్లాడుతున్నామో థియేటర్లో అదే ట్రాక్ వినేవాళ్ళు.
ఓన్లీ అవుట్‌డోర్‌లో తీసింది మాత్రం డబ్బింగ్ చేసేవాళ్ళు కదా!
అవుట్డోర్ తర్వాత తర్వాత వచ్చింది, అసలు ముందు అవుట్డోర్ లేదు.
ఓకే.
పొలాలు ఉన్నా కూడా సెట్ వేసేవాళ్ళు వాహిని స్టూడియోలో, ఫారెస్ట్ ఉన్నా సెట్ వేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ మెచ్చిల్ కెమెరాలు ఇవన్నీ రాలా, యారీ ఇవన్నీ రాలా, మిచ్చులు ఒకటే ఉండేది.
హ్మ్.
ఆ మిచ్చులతో ఏంటంటే పెద్ద బండలాగా ఉండేది అది.
హ్మ్.
మీరు ఏం మాట్లాడినా డైరెక్ట్ రికార్డింగ్ అనమాట.
హ్మ్.
ఎవరో అసలు పిన్ డ్రాప్ సైలెన్స్, పిన్ను పడినా కూడా వినపడే శబ్దం ఉండేది కదా సౌండ్ ఇంజనీర్లు. ఇప్పుడు ఈ సోకాళ్ళు మన ఇవాళ పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, విశ్వనాథ్ గారు, వీళ్ళంతా కూడా సౌండ్ ఇంజనీర్లు ఆ రోజుల్లో వాళ్ళే రికార్డ్ చేసేవాళ్ళు. సైలెన్స్ అంటే సైలెన్స్ అంతే, ఎవరో మాట్లాడటానికి లేదు.
హ్మ్.
అక్కడ పర్ఫెక్ట్గా డైలాగ్ బాగా పోతే వన్ మోర్ టైం.
హ్మ్.
అందుకే పర్ఫెక్ట్ తెలుగు వచ్చు నువ్వు ఆర్టిస్టులు ఉండేవాళ్ళు.
డిక్షన్.
క్యా డిక్షన్ బాగుండేది. తర్వాత క్యారెక్టర్కి తగిన ఆర్టిస్టులు ఎన్నుకునేవాళ్ళు. అందుకే మంచి పర్సనాలిటీలు ఉండే ఆ రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు అదే మాయాబజార్ ఇవాళ తీశారనుకోండి,